నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to JPS Wisdom. మనం ఎప్పుడు కూడా ఒక హాట్ టాపిక్ వింటూ ఉంటాం. ఏంటంటే ఏలియన్స్, Grahantharavasulu, UFO, భూమి మీదే మానవులు ఉన్నారు, ఇటువంటివి సాధారణంగా వాడుక భాషలో అనేది ఉండిపోయాయి. అది ఒక హాట్ టాపిక్ అయిపోయింది. చిన్నప్పటి నుంచి అయితే నేను ఇవి వింటూ ఉంటాను, కానీ వాటి గురించి నాకు సరి అయిన అవగాహన అయితే లేదు, అవి పట్టించుకునేదాన్ని కూడా కాదు. అయితే ఎప్పుడైతే నేను ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం జరిగిందో, ధ్యాన సాధన ద్వారా కావచ్చు, న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా కావచ్చు, అలాగే మనకి ఆస్ట్రల్ ట్రావెలింగ్, సూక్ష్మ శరీర యానం ద్వారా కావచ్చు, తోడే విజన్స్ ద్వారా కావచ్చు, జ్ఞాన చక్షు ద్వారా మనం ఇతరుల మాస్టర్స్ని మనం కలుసుకోవడం, వాళ్ళతో మనం డిస్కస్ చేయడం, వాళ్ళ ద్వారా కొంత జ్ఞానాన్ని తీసుకోవడం, అలాగే సజ్జన సాంగత్యం, వీటన్నిటి ద్వారా వీటి గురించి కొంత అవగాహన అయితే రావడం జరిగింది. అంటే నాకే కాదు, ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చి వీటి మీద ఎక్కువ ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తూ సత్యం తెలుసుకోవాలి అనే ఆరాటంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత అవగాహన అనేది ఉంది. అయితే ప్రాపంచిక స్థితిలో ఉన్న వాళ్ళకి దీని గురించి అవగాహన లేదు. వాళ్ళు ఎవరో ఏదో చెప్తే వింటూ ఉన్నారు, అది కొంతమంది నమ్ముతున్నారు అదే సత్యమని, కొంతమంది అది కూడా నమ్మట్లేదు. కొంతమంది పురాణాల్లో ఇది ఉంది, గ్రంథాల్లో ఇది ఉంది, బైబిల్లో ఇది చెప్పబడింది, ఖురాన్లో ఇది చెప్పబడింది, భగవద్గీతలో రామాయణంలో ఇలా చెప్పబడింది, అట్లా వాటిని ప్రామాణికాలుగా తీసుకొని వాళ్ళకి తెలిసిన విధంగా అదే నమ్ముతూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అయితే ఇక్కడ సత్యం అనేది తెలుసుకోవాలంటే ఆధ్యాత్మిక మార్గంలోకే రావాలి మాస్టర్స్. ప్రాపంచిక స్థితిలో మనకి సత్యం అనేది క్లియర్గా తెలీదు. అంటే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వింటూ వచ్చాం, పెరుగుతూ వచ్చాము. మన పెద్దవాళ్ళు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, ఈ ఋషులు కావచ్చు, వీళ్ళు ఏది చెప్పారో అది ఎంతవరకు అర్థమైందో దాని ప్రకారమే ముందుకు వెళ్తున్నారు. కానీ అసలు అనుభవపూర్వకంగా సత్యాన్ని తెలుసుకోవాలి మనము. అంటే ఏదైనా ఒక ఆహార పదార్థాన్నైనా సరే మనమే స్వయంగా తిని దాని టేస్ట్ని తెలుసుకున్నప్పుడే అది మనకి అనుభవపూర్వకంగా మనం దాని గురించి, దాని రుచి గురించి మనం చెప్పగలం, ఆస్వాదించగలం. అలా కాకుండా ఇతరులు తిని దాని గురించి వాళ్ళు వర్ణించినప్పుడు అది మనం విన్నా కూడా అది మన అనుభవం కింద రాదు. వాళ్ళు ఏదో చెప్పారు అంటే వాళ్ళ మీద మన నమ్మకం ఉంటే అది మన సత్యం అని నమ్ముతాం, లేదంటే కొట్టిపడేస్తాం. ఇది సహజంగా మనందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా ఈ Grahantharavasulu కావచ్చు, అంటే ఏలియన్స్, UFO, దేవుళ్ళు ఇవన్నీ అంటున్నారు కదా, ఇవి కూడా ఒక నమ్మకమే. ఎవరు కూడా అనుభవపూర్వకంగా దర్శించిన వాళ్ళు కానీ, చూసిన వాళ్ళు అంటే తెలుసుకున్న వాళ్ళు కానీ చాలా తక్కువ. అంటే ఎవరైతే వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు, భక్తి మార్గంలో కావచ్చు, యోగ మార్గంలో కావచ్చు, ఇట్లా దర్శించిన వాళ్ళు, ఆ అనుభవాన్ని పొందిన వాళ్ళు, అనుభూతి చెందిన వాళ్ళు చాలా తక్కువ. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే భూమి మీద కంప్లీట్గా మనము క్లైమాక్స్ స్టేజ్కి రావడం జరిగి ఉంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రాపంచిక స్థితిలో, భౌతిక స్థితిలో ఉన్న వాళ్ళకి ఇంకా చాలా విషయాలు తెలియదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇదే మాస్టర్స్తో ఈ మధ్య ఎక్కువగా డిస్కషన్ జరుగుతూ ఉంది. అంటే నేను అప్పుడప్పుడు కొన్ని నాకు వీడియోలు కనెక్ట్ చేస్తుంటారు. ఈ ఫిజికల్ వేలో ఆలోచించే వాళ్ళు, లాజికల్ మైండ్తో కేవలం భౌతికంగా సత్యాన్ని వెతికే వాళ్ళు కొన్ని వీడియోస్ చేస్తుంటారు కదా, అవి నాకు కొన్ని కనెక్ట్ చేస్తారనమాట. అవి విన్నప్పుడు నాకు కొంచెం ఏంటి వీళ్ళు ఇంకా ఇంత అజ్ఞానంలో ఉన్నారు, ఎప్పుడు సత్యం తెలుసుకుంటారు, ఇంత జరుగుతూ ఉంది భూమి మీద, అసలు ఎంత జ్ఞానం మనకి ఇవ్వబడతా ఉంది. డైరెక్ట్గా ఏలియన్స్ కావచ్చు, Grahantharavasulu కావచ్చు, వీళ్ళే డైరెక్ట్గా ఇప్పుడు స్పేస్ షిప్పులు, అసలు అంత ఎలా ఉంది అసలు భూమి మీద రావడాలు పోవడాలు. ఎందుకంటే క్లైమాక్స్కి వచ్చేసింది, భూమిని కంప్లీట్గా మనము దివ్య మార్గంలోకి తీసుకెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలి అంటే భూమి మీద ఉన్న మానవులు కూడా కంప్లీట్గా దివ్యత్వంలోకి రావాలి, వీళ్ళని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలని వాళ్ళు ఎంత తపన పడుతూ అసలు ఈ భూమి చుట్టే తిరుగుతున్నారు. మన గ్యాలక్సీలో వాళ్ళు కావచ్చు, మా ఇతర విశ్వాల వాళ్ళు కావచ్చు, మనం చెప్పుకుంటున్న దేవీ దేవతలు కావచ్చు, ఈ ఏలియన్స్, ఈ Grahantharavasulu, ఇంకా రకరకాల పేర్లు.
UFO అని అక్కడ Space ship's వచ్చాయి అంటే ఇది రైటా రాంగా ఇంకా రీసెర్చ్లోనే ఉన్నారు. కానీ భూమి చుట్టూ లక్షల సంఖ్యలో Space ship's, మదర్ షిప్స్ రెడీగా ఉన్నాయి. Aliens Grahantharavasulu అసలు భూమి మీద సాధారణ మానవ దేహాలను కూడా ధరించి మన మధ్య తిరుగుతున్నారు. భూమి లోపల మానవులు ఉన్నారని ఆల్రెడీ మనము టెల్లోస్ the inner ఎర్త్లో చెప్పుకొని ఉన్నాం. మనం కొన్ని ఆడియో బుక్స్ కూడా చేసుకొని ఉన్నాం. న్యూ ఎనర్జీ, నక్షత్రలోకాలు, తయ్యూబా గ్రహయాత్ర, ఇంకా మనకి నక్షత్ర మిత్రులు అంటే నాకు బుక్స్ గురించి అంత జ్ఞానం లేదు. కొన్ని బుక్స్ మనం ఆల్రెడీ కొన్ని ఆడియోస్ కూడా చేసుకొని ఉన్నాం. ఆల్రెడీ చెప్పి ఉన్నారు వాళ్ళు. డైరెక్ట్గా వాళ్ళే వచ్చి ఛానలింగ్ మెసేజెస్ ద్వారా కావచ్చు, వాకిన్ ద్వారా కావచ్చు, మనకి ఎంతో జ్ఞానం అనేది అందిస్తూ ఉన్నారు. అయినా కూడా ఇది అందుకునేదానికి ఇంకా భూమి మీద సాధారణ ప్రాపంచిక స్థితిలో ఉన్న మానవులు సిద్ధంగా లేరు. చెప్పినా కూడా విని అర్థం చేసుకోవట్లేదు, అసలు అది సత్యమని నమ్మట్లేదు. ఇక ఎట్లా వీళ్ళని ఈ ఉన్న తక్కువ సమయంలో ఎలా మార్చాలి? ఎందుకంటే ఫిజికల్ బాడీలో ఉన్నప్పుడే మారాలి. ఆ తర్వాత బాడీ వదిలేసిన తర్వాత మనం ఇంకా ఆత్మస్థితిలో ఎంత పశ్చాత్తాపడినా, మళ్ళీ దేహం కోసం మనం ఎంత ప్రయత్నించినా అది చాలా వృధా అయిపోద్ది, సమయం అంతా వృధా అయిపోద్ది. అసలు మనం ఈ ఫిజికల్ బాడీ ధరించింది, అందులో ముఖ్యంగా ఈ సమయంలో ఆల్రెడీ మనం ముందు వీడియోస్లో కూడా చెప్పుకుని ఉన్నాం కదా, కొన్ని మిలియన్స్ తర్వాత అంటే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత మనము మరొక కాస్మిక్ న్యూ ఇయర్లోకి అడుగు పెట్టడం జరిగింది, విశ్వచక్రంలోకి అడుగు పెట్టడం జరిగి ఉంది ఆగస్టు 21 నుంచి. అంటే ఇంత అద్భుతమైన సమయంలో మనం ఈ ఫిజికల్ బాడీలో భూమి మీద ఉన్నామంటే అసలు మనం ఎవరు, ఎందుకు వచ్చాము, అసలు ఇక్కడ ఎందుకున్నాము, మన లైఫ్ పర్పస్ ఏంటి, మనం ఇప్పుడు ఏం చేయాలి, ఉన్న ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని చాలామంది అసలు ఆ వైపుకే వెళ్ళట్లేదు. ఎందుకంటే ఆత్మజ్ఞానం కావాలి, ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి, కానీ రావట్లేదు. ధ్యానం చేయమంటే చేయరు, శాకాహారులుగా మారమంటే మారరు, న్యూ ఏజ్ విజ్డమ్ చదవండి అంటే చదవరు, అసలు అవన్నీ కూడా కొట్టిపడేస్తారు. సజ్జన సాంగత్యం, గొప్ప గొప్ప మాస్టర్స్ మనకి ఎన్నో విషయాలు చెప్తున్నారు, కానీ ఇంకా ప్రాపంచిక స్థితిలోనే ఆ వేదాలు, పురాణాలు, గ్రంథాలు వాటి అంటే అవన్నీ ఒకప్పుడు అవసరం ఇచ్చారు. కానీ ఇప్పుడు మనకి ఏది కావాలి, ఇప్పుడు మనకి ఏ జ్ఞానం కావాలి, ఇన్స్టెంట్గా జ్ఞానం అనేది మనకి ఇప్పుడు అందుతూ ఉంది.
మనం ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ధ్యాన సాధన ద్వారా ఎదుగుతున్నారో వాళ్ళకి మాస్టర్స్ ఈజీగా కనెక్ట్ అయిపోతున్నారు. అంటే మనం ఇక్కడ మాస్టర్స్ అంటున్నాం కానీ వాళ్ళు ఏంటంటే తెలియని వాళ్ళంతా ఏలియన్స్, Grahantharavasulu అని చెప్తున్నారు. మనం వాళ్ళని మాస్టర్స్ అంటున్నాం. ఇక్కడ వీళ్ళు ఎంత హడావిడిగా ఉన్నారంటే అందరినీ అసెండ్ చేయాలి, అందరినీ ఎన్లైట్ చేయాలని వాళ్ళు తపన పడుతున్నారు. కానీ మనమంటే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాము, ఈ విషయాలు మనం తెలుసుకుంటున్నాము, మనకి కాస్త అవగాహన అనేది వస్తూ ఉంది. మనం ఆ సత్య మార్గంలోకి మనం ప్రయాణిస్తున్నాము, కొంత కొంత మనం ఆ జ్ఞానాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. కానీ కంప్లీట్గా ప్రాపంచిక స్థితిలో ఉండిపోయిన వాళ్ళని ఎట్లా మార్చాలి, వీళ్ళని ఎలా ఇంకా ఈ వైపుకు తీసుకురావాలనేది పెద్ద చిక్కు ప్రశ్న. మాస్టర్స్ అదే నేను కూడా ఎక్కువ అదే డిస్కస్ చేస్తుంటాను, వాళ్ళు కూడా నాకు కొంత సమాచారం అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఎందుకంటే ఉన్న ఈ తక్కువ సమయంలో ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తేనే, ధ్యానం చేస్తేనే ఈ యొక్క సృష్టి రహస్యాలను తెలుసుకుంటూ స్వాధ్యాయం ద్వారా కావచ్చు, సజ్జన సాంగత్యం ద్వారా కావచ్చు, తెలుసుకుంటేనే మనలో ఒక మార్పు అనేది వస్తుంది, అంతరంలో మార్పు వస్తుంది, మన ఆత్మతో మనం కనెక్ట్ అవుతాం. మనం కంప్లీట్గా భౌతిక స్థితిలో ఉంటే ఆత్మతో కనెక్ట్ అవ్వలేము. కానీ ఆత్మతో ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో, మనము కేవలం ఈ భౌతిక దేహం కాదు, మనం సంథింగ్ స్పెషల్, మనం ఇంకా ఏదో ఉంది అని మనం ఎప్పుడైతే మన గురించి మనకి సరి అయిన అవగాహన వస్తుందో అప్పుడే మన లోపల మార్పు అనేది వస్తుంది. మన దేహం లోపల మన 7 శరీర 9 దేహాలు, అంటే ప్రస్తుతానికి 7 దేహాలు, 7 దేహాల్లో కావచ్చు, చక్రా సిస్టము, కుండలిని, డిఎన్ఏ, మన ఆరా, ఇవన్నిట్లో కూడా మార్పు వస్తుంది. మన నర్వస్ సిస్టము అవి రావాలి అంటే ముందు మన లోపల ఆ అంతర తపన, అంటే దాన్ని ఏమంటారంటే మన అంతర ప్రయాణం చేసినప్పుడు మన అంతరంలో ఒక అవగాహన అనేది వస్తుంది. ఎస్, నేను ఇది కాదు, నేను ఇంకేదో ఉంది, నేను తెలుసుకోవాలి అనే ఆలోచన వస్తుంది. కానీ ఇప్పుడు చాలా వరకు ఈ వైపు రావట్లేదు. ఎప్పుడు ఇంకా భౌతిక స్థితిలోనే ఉంటూ, భౌతిక వాదనలోనే ఉంటూ, లాజికల్ మైండ్తో ఆలోచిస్తూ ఈ భక్తి అని ఈ వీటిల్లోనే పడిపోతున్నారు మాస్టర్స్. అంటే ఈ కొత్తగా ఎవరైనా వినేవాళ్ళు కనీసం ఒక్కరైనా ఈ విషయాలు విని మారితే, ఈ వైపుకు వస్తే నాకు హ్యాపీ. ఆల్రెడీ మన ఛానల్ని మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి నేను నా ద్వారా కొంత సమాచారం అయితే ఇవ్వబడి ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా ఎవరైనా మన ఛానల్కి కనెక్ట్ అయితే ఈ కొన్ని విషయాలు షేర్ చేయడం ద్వారా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో మాస్టర్స్ నన్ను ఈ వీడియో చేయమనడం జరిగింది. అయితే నేనేం చెప్తున్నానంటే, పరుగులు, భౌతికమైన పరుగులు కొంతకాలం ఆపేసి, అంటే కేవలము ఏదో పుట్టాము, పెరిగాము, చదువుకోవడం, ఉద్యోగాలు, లేకపోతే తిండి, నిద్ర, ఇట్లా ఈ వీటిల్లోనే మనం కంప్లీట్గా చిక్కుకుపోయి ఉన్నాం. ఇప్పుడు కాస్త ఈ వైపుకు వచ్చి, ఆధ్యాత్మిక మార్గంకు వచ్చి కొంతకాలం, ఇప్పుడు ఎన్లైట్ అవ్వాలన్నా అసెండ్ అవ్వాలన్నా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఒకప్పుడు ఏంటంటే వేల సంవత్సరాలు తపస్సు చెయ్యాలి, ఎంతో కష్టపడాలి, ఎన్నో హఠయోగాలని, ఎంతో క్రియాయోగాలని, రకరకాల ఆసనాలు, ప్రయోగాలు చేసుకొని ఆ శరీరం మీద ఎంతో కష్టపడి ఎన్లైట్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా ఫాస్ట్గా మనం ఉన్న చోటనే ఉంటూ, మనం ఏ అడవులకు, హిమాలయాలకో లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఉన్న సంసారంలోనే నిర్వాణం అనే కాన్సెప్ట్లో మనం ఇంట్లోనే ఉంటూ మన భౌతికమైన వర్క్లు మనం చేసుకుంటూ కొంత సమయాన్ని ఆధ్యాత్మిక మార్గానికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి ఉపయోగించి ఈ ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, న్యూ ఏజ్ విజ్డము, వీటన్నిటి ద్వారా కంప్లీట్గా పూర్తి శుద్ధ సాత్విక ఆహారం, వీటన్నిటి ద్వారా మనము అద్భుతమైన స్థితికి వెళ్ళగలం. ఎందుకంటే మనమంతా ఇప్పుడు ఒక బ్రహ్మాండంలో ఉన్నాం. ఈ బ్రహ్మాండం దాటుకొని మనము ఆవలి వైపుకు వెళ్ళాలి. లేదంటే మనం కంప్లీట్గా ఎన్లైట్ అయ్యే వరకు ఈ బ్రహ్మాండంలోనే ఉంటాం, ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాం. మనం ఆవలి వైపుకు దాటుకొని వెళ్ళాలి. ఈ విషయము ప్రతి ఒక్కరు గమనించుకోవాలి మాస్టర్స్. అంటే నేను స్పిరిచువల్ వేకి వచ్చిన వాళ్ళు అనే కాదు, ఇప్పుడు కొత్త కొత్తగా ఎవరైతే ఈ ధ్యానానికి కనెక్ట్ అవుతున్నారో వాళ్ళకి కొన్ని విషయాలు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే మనకి కేవలం ఈ ఫిజికల్ బాడీయే కాదు కదా, మనకి ఇంకా ఇప్పుడు ఏదైతే మనం ఈ కళ్ళతో చూస్తున్నామో ఇది భూలోకానికి సంబంధించిన దేహం. దీన్ని మనం ఫిజికల్ బాడీ అన్నమయ్య శరీరం అంటున్నాం. కానీ మనకి ఇంకా ఎథరిక్ బాడీ ఉంది, మెంటల్ బాడీ, ఇంట్యూషనల్ బాడీ, అలాగే ఆత్మిక్ body, cosmic body, nirvanic body, causal, supracausal, ఇన్ని దేహాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 DNA 3 DNA పోగులతో ఉన్నాం, కానీ 12 పోగుల DNA మనం యాక్టివేట్ చేసుకోవాలి. మన ఈ దేహాలన్నీ యాక్టివేట్ చేసుకోవాలి. మన లోపల ప్రాణమయ శరీరంలో చక్రా సిస్టమ్ ఉంది, కుండలిని సిస్టమ్ ఉంది. మన లోపల ఎన్నో న్యూట్రాన్స్, ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్ ఇవన్నీ కూడా మన నర్వస్ సిస్టము 2,72,000 నాడులు ఇవన్నిటిని కూడా మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఇవన్నీ అవ్వాలి అంటే మనం ధ్యాన సాధన, ఆత్మ జ్ఞానం ద్వారానే సాధ్యమవుతుంది. అందుకే ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి అని చెప్తాం. ఇప్పుడు ఈ ఫైనల్ స్టేజ్లో ప్రతి ఒక్కరూ కూడా అసెండ్ అయి తీరాలి, ఎన్లైట్ అయి తీరాలి మాస్టర్స్, ఫిజికల్ బాడీలోనే. లేదు మనం ఎన్లైట్ అవ్వకుండా, అసెండ్ అవ్వకుండా ఈ ఫిజికల్ బాడీ వదిలేస్తే తర్వాత సిచ్యువేషను చాలా దారుణంగా ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. అందుకే కంప్లీట్గా ప్రాపంచిక స్థితిలోనే కాకుండా కొంచెం ఈ వైపుకు వచ్చి, అంటే చేంజ్ the life, కొంచెం break the chain, break the routine, break the change, కాస్తైనా మనము ఏదో ఉంది తెలుసుకుందాం కొన్ని రోజుల పాటు, కనీసం ఒక 40 days కంప్లీట్గా ఈ ధ్యాన సాధన మీద, ఈ యొక్క న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా అసలు మాస్టర్స్ ఏం చెప్తున్నారు, ఎవరైతే మనం ఏలియన్స్, ఈ యొక్క Grahantharavasulu లేకపోతే దేవుళ్ళు అని చెప్తున్నాం, వాళ్ళే డైరెక్ట్గా వచ్చి మనకి జ్ఞానాన్ని ఇస్తున్నారు న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా. అలాగే ఇప్పుడు డైరెక్ట్గా మనకి ఛానలింగ్ ద్వారా మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నారు. అయ్యా మారండి, సత్యం తెలుసుకోండి, భూమి అసెండ్ అయిపోతుంది, మీరు కూడా అసెండ్ అవ్వాలి. వాళ్ళు మనకంటే ఎన్నో లక్షల సంవత్సరాల ముందున్నారు మనం వాళ్ళంతా. వాళ్ళకి భూమి అనేది ఒక ప్రయోగశాల. ఇక్కడ వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము ఈ భూమి మీద మూడవ మానవ జాతి అని చెప్తున్నారు. అంతకుముందు మానవ జాతులు ఎలా ఉండేది? ఈ జంతువుల తలలు, పక్షుల తలలు, దేహము మానవ దేహంలాగా, లేకపోతే తల మానవుని తలలాగా, లేకపోతే ఆ యొక్క బాడీ అనేది ఏ పక్షిగానో ఏ సరీసృపంగానో ఉండేది. అట్లా రకరకాల ప్రయోగాలు చేశారు.
33 అడుగులు మానవుల్ని సృష్టించారు. ఇట్లా ప్రయోగాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు మనం మూడవ మానవ జాతిని హ్యూమన్స్ అంటారు, అంటే నాగరిక మానవులు, ఆధునిక మానవులు. మనల్ని అసలు ఇలా క్రియేట్ చేసింది కూడా వాళ్ళే. అంటే మన మీద ప్రయోగాలు చేశారనమాట. మనలో ఉన్న సిస్టమ్స్ అంతా మార్చింది వాళ్ళే. మన లోపల చక్రాస్ ఉన్నాయి, కుండలిని ఉంది, డిఎన్ఏ ఉంది, నర్వస్ సిస్టమ్ కానీ ఏ పార్ట్ ఎక్కడ పెట్టాలి, ఆ బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా వాళ్ళే క్రియేట్ చేశారు. అలా చేసి మనల్ని ఇప్పుడు ఈ రూపంలోకి తీసుకొచ్చారు. అయితే ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన ప్రయోగాలే. ఇప్పుడు మన sambhala అని చెప్పుకుంటున్నాము, ఈ sambhala కూడా వాళ్ళకి ప్రయోగశాల. అక్కడ నిరంతరంగా కొత్త కొత్త ప్రయోగాలన్నీ జరుగుతూ ఉంటాయి. అట్లా వాళ్ళకి భూమి అనేది ప్రయోగశాల. మనం కూడా ఆ ప్రయోగంలో ఒక భాగంగానే భూమి మీదకి రావడం జరిగింది. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఈ న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా వాళ్ళు ఇచ్చిన జ్ఞానాన్ని మనం టూల్స్గా ఉపయోగించుకోవచ్చు. ఎంతోమంది గ్రేట్ గ్రేట్ ఆధ్యాత్మిక జ్ఞానులు మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నారు. వాళ్ళ ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. కానీ ఇంకా ప్రాపంచిక స్థితిలోనే ఉండి ఇంకా ఏలియన్స్ అని, గ్రహాంతరవాసులని, ఇంకా ఏదేదో చెప్పుకుంటా సమయాన్ని చాలా వృధా చేస్తున్నారు చాలామంది. మరి ఎట్లా వీళ్ళందరినీ ముందుకు తీసుకెళ్తారో ఏంటో మాస్టర్స్ అనేది నేను ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా అద్భుతమైన సమయం ఇది, చాలా అద్భుతమైన జన్మ ఇది. ఈ జన్మని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అందరూ అసెండ్ అయిపోయి, ఎన్లైట్ అయిపోయి, ఈ భూమి ఒక దివ్యలోకంగా మారిపోయి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవుడు కూడా దివ్యాత్మ స్వరూపులుగా మారిపోయి అద్భుతమైన స్థితిలో, అంటే సత్యయుగంలో, సత్యలోకంలో, స్వర్గంలో ఎలా ఉంటుందో అలా మనం కూడా ఆ స్థితికి రావాలి ప్రతి ఒక్కరు కూడా, అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అని నా యొక్క ఎక్కువ నేను దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను మాస్టర్స్. అలాగే నాకు మాస్టర్స్తో కూడా ఎక్కువ ఈ డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అయితే చూద్దాము, సంకల్పం చేసుకోవాలి గట్టిగా. అయితే మనం ఆల్రెడీ ఇన్నర్ ఎర్త్లో కూడా మాస్టర్స్ ఉన్నారని చెప్పుకున్నాం కదా, మానవులు ఉన్నారు, వేల సంవత్సరాల నుంచి మానవులు ఉన్నారని మనం tell us the inner earth audio బుక్లో కూడా మనం చెప్పుకున్నాం. కానీ అది కూడా చాలామంది కొంతమంది నమ్మట్లేదు, ఇదంతా ఫేకు, ఇదంతా కల్పితాలు అనే స్థితిలోనే ఉన్నారు చాలామంది.
కానీ ఇవన్నీ సత్యం. వాళ్ళే డైరెక్ట్గా వచ్చి మనకెంతో జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ స్పేస్ షిప్లు కావచ్చు, ఈ Grahantharavasulu, వీళ్ళైతే అసలు సాధారణ మానవ దేహాలను ధరించి మన మధ్యనే తిరుగుతున్నారు చాలామంది. మనం చూసే వాళ్ళంతా రియల్ మనుషులు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎథరిక్ బాడీలో ఉంటారు, లైట్ బాడీలో ఉంటారు, కాజల్ బాడీస్లో ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ రూపాలను మార్చుకోగలరు. ఎందుకంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అంత హైలో ఉంది. ఇప్పుడు దేవుళ్ళు వీళ్ళందరూ కూడా అందరూ ఏలియన్సే, ఇంకా ఏలియన్స్ గ్రహాంతరవాసులే. ఇక్కడ స్పెషల్గా దేవుడు అంటూ ఎవరు ఉండరు. మనకి ఈ సృష్టిలో ఉండేది ఒకే ఒక్క పరమాత్మ. ఆ పరమాత్మనే మనం భగవంతుడు అంటాం. కానీ ఆయనకి రూపం లేదు, నామం లేదు, ఏ లింగ భేదము లేదు, ఏ గుణము ఉండదు. ఆయన ఒక శక్తివంతమైన శూన్యస్థితి అంతే. అదే భగవంతుడు. అంతకు మించి ఇక ఏ రూపాల్లో ఉన్నా వీళ్ళెవరూ భగవంతులు కాదు, అందరం దేవుళ్ళమే. అట్లా అనుకుంటే అందరం దేవుళ్ళమే, అందరము ఏలియన్స్మే, అందరం గ్రహాంతరవాసులమే. ఇంకా అలా అనుకుంటే అందరం ఒకటే. కాకపోతే ఇక్కడ స్టేజెస్ ఉంటాయి. ఇప్పుడు హై ఫ్రీక్వెన్సీలో ఉండే వాళ్ళు ఉంటారు, లో ఫ్రీక్వెన్సీలో ఉండే వాళ్ళు ఉంటారు. అట్లా మనం జూనియర్స్, సీనియర్స్ ఇట్లా ఉంటారే కానీ అందరూ సమానమే. ఎందుకంటే మమాత్మ సర్వభూతాత్మ, సమస్తము నిండి ఉండేది ఒకే ఒక్క ఆత్మ పదార్థము. ఆ ఆత్మ పదార్థం నుంచి సమస్త ఆత్మలు కానీ జీవాత్మలు కానీ సమస్త జీవులు కానీ ఉద్భవించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు. మనం ఎవరి కాళ్ళకు మొక్కాల్సిన అవసరమో లేకపోతే ఎవరికో పూజలు భజనలు చేయాల్సిన అవసరం లేదు మాస్టర్స్. ఈ విషయం తెలుసుకుంటే అసలు ఈ ధ్యాన సాధన ద్వారా, ఈ ఆత్మ జ్ఞానం ద్వారా మనమే భగవంతులుగా మారిపోవచ్చు. ఎందుకంటే మనం వచ్చింది భగవంతుని స్థితి నుంచే మనం వచ్చాం, కిందకు వచ్చాం ఆత్మజ్ఞానం కోసం, అనుభవ జ్ఞానం కోసం. తిరిగి మళ్ళీ మనము ధ్యాన సాధన ద్వారా, ఈ యొక్క ఆత్మజ్ఞానం ద్వారా తిరిగి మనం మళ్ళీ ఆ భగవంతుని స్థితికి వెళ్ళిపోతాం. మానవుడు వేరు కాదు, భగవంతుడు వేరు కాదు, ఏ జీవి వేరు కాదు, అందరూ సమానమే. అందుకే మనకి జిల్లెలమూడి అమ్మ కూడా అన్నీ నేనుల్లో నేనే ఉన్న నేను అని చెప్తారు. సమస్తము ఒక్కటే. అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ. మనమంతా కాకపోతే ఇప్పుడు ఒక బ్రహ్మాండంలో ఉన్నాం. ఎందుకంటే మనలో ఉన్న ద్వంద్వత్వపు లక్షణాలు పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో. కానీ అనుకోకుండా చీకటి శక్తులు ఈ భూమి మీద దాడి చేయడము, కంప్లీట్గా వాళ్ళు స్వాధీనపరచుకోవడం ద్వారా మనం ఇతర లోకాలతో కనెక్షన్ అనేది తెగిపోవడం ద్వారా మనం ఇంకా కంప్లీట్గా భూమి మీదే మానవులు ఉన్నారు, ఇంకెక్కడా లేరు. భౌతికంగా ఈ సైంటిస్టులు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా ఏం ఉపయోగం ఉండదు. ఎందుకంటే దానికి ఆధ్యాత్మిక శక్తి కావాలి. సూక్ష్మ శరీరం ఆస్ట్రల్ ట్రావెల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు ఎన్నో విషయాలు. అలాగే మన థర్డ్ I ద్వారా, అంటే త్రిలోక సంచారి త్రికాల జ్ఞాని అంటాం కదా, మనమే డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు, ఎన్నో లోకాలకు వెళ్ళవచ్చు, ఎన్నో లోకాలు మనం దర్శించవచ్చు, ఎంతోమంది మాస్టర్స్ని మనం దర్శించవచ్చు, వాళ్ళ ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని తీసుకోవచ్చు. అంటే ఇవన్నీ ఆల్రెడీ మనము చాలా సందర్భాల్లో మనం డిస్కస్ చేసుకుని ఉన్నాము. కానీ ఎందుకో మాస్టర్స్ మళ్ళీ ఒకసారి దీని మీద ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో నా ద్వారా కొన్ని విషయాలు చెప్పించడం జరిగింది. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, Grahantharavasulu, ఏలియన్స్, స్పేస్ షిప్పులు అవి ఉన్నాయా లేవా, ఇది సత్యమా అసత్యమా, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకోవాలంటే ముందు ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి, ధ్యాన సాధన చెయ్యాలి. కనీసం 40 రోజులన్నా కూడా, అంటే హనుమాన్ చాలీసా అంటాం, ఒక 40 డేస్ అన్నీ పక్కన పెట్టి కంప్లీట్గా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి, ఇంకా వీలైతే పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసి, మనకి న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా ఒక 100 సంవత్సరాల నుంచి మనకి ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు ఇతర లోకవాసులు. ఆ జ్ఞానాన్ని చదవడం ద్వారా, లేకపోతే ఆడియో బుక్స్ వినడం ద్వారా, లేదంటే గొప్ప గొప్ప మనకి ఇప్పుడు ఫిజికల్ మాస్టర్స్, లివింగ్ మాస్టర్స్ మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నారు, అవి వినడం ద్వారా. అలాగే కంప్లీట్గా ఈ బాడీ అనేది శాకాహారిత ఆధారంగానే తయారు చేయబడింది. ఇందులో మాంసం అనేది వేయకూడదు. వేస్తే మనం మెదడు అనేది మొద్దుబారిపోద్ది, ఆత్మతో కనెక్షన్ అనేది కట్ అయిపోద్ది. అందుకే కంప్లీట్గా మనం శుద్ధ సాత్విక ఆహారాన్నే భుజించాలి. గార్లిక్ మష్రూమ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఆ రెండింటిని కంప్లీట్ అవాయిడ్ చేసి మిగతా మనం ఏ పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఇటువంటి అద్భుతమైన ఆహారాన్ని మనం భుజించడం ద్వారా మన లోపల ఈ చెత్తా చెదారం అంతా క్లెన్సింగ్ అనేది జరుగుతుంది. నర్వస్ సిస్టంలో కూడా క్లెన్సింగ్ అనేది జరుగుతుంది. మన మైండ్లో ఏదైతే ఈ ఆలోచనలు పేరుకుపోయి ఉన్నాయో, మనల్ని ఏదైతే డిస్టర్బ్ చేస్తుందో అది చెదలు బట్టి అదంతా కూడా శుద్ధి అవుతుంది. అందుకని తప్పకుండా దీనికి ధ్యానం చేయాలి, శాకాహారమే భుజించాలి. అలాగే న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా జ్ఞానాన్ని తీసుకోవాలి. సజ్జన సాంగత్యం ద్వారా అద్భుతమైన జ్ఞానాన్ని మనం తీసుకోవాలి. వీటన్నిటి ద్వారా మనలో ఆటోమేటిక్గా మార్పు అనేది వస్తుంది, సత్యం తెలుస్తుంది. అందుకని కంప్లీట్గా ప్రాపంచిక స్థితిలోనే ఉండిపోకుండా భౌతిక వాదనలతో, లాజికల్ మైండ్తో ఆలోచిస్తూ, ఎవరో ఏదో చెప్పారని నమ్మేయడం కాకుండా అనుభవపూర్వకంగా మనమే వాటిల్ని చూడడం, దర్శించడం, తెలుసుకోవడం ద్వారా మనకు సత్యం అనేది తెలుస్తుంది మాస్టర్స్. అంటే ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఈ ఛానల్కి కనెక్ట్ అయినా, ఈ జ్ఞానాన్ని అందుకున్నా కాస్తైనా అవగాహన వస్తుంది అని నా తాపత్రయం, మాస్టర్స్ యొక్క తాపత్రయం కూడా. అందుకే మనం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఓకే మాస్టర్స్, ఈసారి ఇంకొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you so much.